హాయ్ అండి, welcome to ABvlogs and kitchens. ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళానండి. ఆవిడ చూడండి కింద నేల మీద వరలు అయితే వేసేసి ఇలా మొక్కలన్నీ కూడా పైన డాబా మీదకి అయితే ఎక్కిచ్చేసారండి. ఎన్ని రకాల మొక్కలు వేసారంటే అందులోనే అన్ని రకాల మొక్కలు ఉన్నాయి. వీటిలోనే ద్రాక్ష మొక్కలు ఉన్నాయండి, మల్లి మొక్కలు ఉన్నాయి, అలాగే తమలపాకు మొక్క, శంఖం పూల మొక్క, విరజాజి మొక్క, మల్లి మొక్క, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్ని రకాలు వేశారో చూడండి. ఇది కంద మొక్క అండి, అది కూడా అందులోనే వేశారు. ఎన్ని రకాల మొక్కలంటే ఆవిడ ఆవిడ చాలా ఇష్టంగా మొక్కలు అయితే పెంచుతారండి. చూడండి, వీడి పేరు బాలు అండి. వాళ్ళు పెంచుకునే కుక్క ఎవరిని కూడా రానివ్వదు. నన్ను అంటే అసలు చాలా ఇష్టంగా మీదకైతే ఎక్కేస్తుంది. ఈవిడ మొక్కలు కూడా కింద కొన్ని రకాలు ఉన్నాయి, పైన కూడా చాలా రకాలు ఉన్నాయి. మనీ ప్లాంట్ అయితే ఇలాగా అల్లించారండి. చూడండి, మనకన్నా ముందు వెళ్ళిపోతున్నాడు వీడు. ఈ మనీ ప్లాంట్. ఇదేమో చిలకడ దుంప మొక్క అండి. ఇవన్నీ క్రోటస్, పైన ఎడీనియం ప్లాంట్స్ అలాగా ఉన్నాయి. చాలా రకాల మొక్కలు ఈవిడ దగ్గర ఉంటాయి. నా దగ్గర ఉన్నాయి, ఈవిడ దగ్గర ఉంటాయి, ఈవిడ దగ్గర ఉన్నాయి, నా దగ్గర అయితే ఉంటాయండి. ఇద్దరం షేరింగ్ అయితే అస్తమాటుకు చేసుకుంటూనే ఉంటాము. ఆవిడ ఏం కొత్త మొక్క కొన్నా నాకైతే ఇస్తారు, నేను కూడా అలాగే ఇద్దరం పంచుకుంటాము. ఇది బచ్చల కూర అండి. అన్ని రకాలు వేస్తారు. మనీ ప్లాంట్ వైట్, ఇవన్నీ క్రోటస్లో రకాలు. ఈ డాబా చుట్టూ అయితే ఈవిడ ఇలా పెట్టేశారండి రబ్బర్ ప్లాంట్, పక్కన శంఖ పూల చెట్టు, ఇవన్నీ కూడా క్రోటన్లో రకాలే. ఇదేమో లిల్లీలో ఫోర్ ఫ్లవర్స్ వస్తాయి కదా, ఆ మొక్క అండి. చుట్టూ కూడా కొన్ని వందలైతే ఉన్నాయండి మొక్కలు. ఈ ప్లాంట్ చూడండి, డిఫరెంట్గా ఉంటుంది. స్మెల్ కూడా చాలా స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. అలాగే ఇది చైనా డాలర్ అంటారు, మనీ ప్లాంట్లో రకం అంట. పక్కనది సరస్వతి మొక్క. కొంతమంది సరస్వతి అంటున్నారు, కొంతమంది వేరే రకం అంటున్నారండి, కరెక్ట్గా లేదు. ఇదేమో సీతమ్మ వారి జడగంట్లు. ఇలాగా ఈ మొక్కలన్నీ కూడా మేము షేర్ చేసుకున్న మొక్కలేనండి ఒక్కొక్కటిగా. ఎడినియం ప్లాంట్ కూడా మీకు ఇంతకు ముందు చూపించాను కదా నా వీడియోలో. ఈవిడ దగ్గర వైట్ కూడా ఉంది. ఇలా ఒక్కొక్కటిగా ఆవిడ మొక్కలన్నీ కూడా నేను మీకు షేర్ చేయాలని కొద్ది కొద్దిగా ఇలా వీడియో అయితే తీసానండి.
చూసారా, చిన్న కుండీ కూడా ఆవిడ నాలా వదలరండి, మొక్కలు పిచ్చి ఆవిడ. ఇదంతా కూడా బ్రహ్మకమలం మొగ్గలతో ఉన్నదండి. ఈ మూడు నాలుగు నెలల మధ్యలోనే ఈ పువ్వులు పూస్తాయి. అవి పూసినప్పుడు తీసాను కాబట్టి మీకు ఆ బ్రహ్మకమలం మొగ్గలు అయితే చూపించగలుగుతున్నానండి. అవి కూడా మొగ్గ వచ్చిన ఇరవై ఒక్క రోజుకైతే పూలైతే విచ్చుకుంటాయండి సాయంత్రం పూట. మీకు తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకి కొత్త విషయం. ఇది చూడండి వైట్ మనీ ప్లాంట్ ఎలా ఉందో, భలే ఉందండి బాబు. ఈవిడ బ్రహ్మకమలాన్ని చూస్తే అసలు ఎంత పోషణ అయితే జాగ్రత్తగా చేస్తారో అర్థమవుతుంది. ఇలాగా చెట్టుకి ఒక నాలుగైదు మొగ్గలు అయితే వచ్చాయండి. ఇంకా స్టార్టింగ్లో చిన్న మొగ్గలు కూడా ఉన్నాయి చూడండి. ఇలాగా చెట్టుకి ఒక్కొక్క దానికి ఒక్కోలాగైతే ఉన్నాయి. చిన్న మొగ్గ వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఈ మొగ్గలను అయితే కాపాడుకోవాలండి, రాలిపోతూ ఉంటాయి. ఒక్కొక్కటైతే కొంచెం ఎదిగాక కూడా రాలిపోతాయి. బ్రహ్మకమలాన్ని పెంచడం కూడా చాలా కష్టం అండి. ఇలాగా అన్ని రకాల మొక్కలు మీకు చూపించాలని ఈ వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఇది చూడండి, లిల్లీలో ఎల్లో కలర్ చిన్న పువ్వులు పూస్తాయి కదా అది. ఇది వచ్చి బటన్ ఆర్చీడ్ అండి. తీగల్లాగా అయితే బటన్స్లా వస్తుంది. ఈ ఫ్లవర్ చూడండి, పిచ్చి మొక్కలా ఉంటుంది కానీ భలే ఉంటుందండి పువ్వు, ఎంత బాగుంటుందో. ఇది లిల్లీలో ఆరెంజ్ కలర్ అండి. ఇది మీకు తెలిసే ఉంటుంది కదా, పాతకాలం వాళ్ళకైతే ముళ్ళగోరింటాకని ఐడియా ఉంటుంది. ఇలాగ డాబా అంతా కూడా ఆవిడ చుట్టూ పెట్టేసింది. పైన చూడండి గుత్తులు గుత్తులుగా ద్రాక్ష పళ్ళు. ఇవన్నీ కూడా ఎరువులు లేకుండా చక్కగా ద్రాక్ష పళ్ళు అయితే భలే గుత్తులు అయితే వచ్చాయండి. కొన్ని పండి ఉన్నాయి, కొన్ని పచ్చిగా కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా కొన్ని కనిపించట్లా మీకు చూపించడానికి ఎండ వల్ల, కానీ అవన్నీ కూడా గుత్తులు గుత్తులుగా భలే అయితే ఉన్నాయండి. ఇలాగా పైనంతా పెట్టారు. ఇదేమో పెన్సిల్ ప్లాంటు, అలాగే స్నేక్ ప్లాంటు. చుట్టూ మొక్కలు పెట్టి మధ్యలో ఆవిడ ట్యూషన్స్ పిల్లలకైతే చెప్తారండి. ఖాళీగా అయితే ఉండరు, మొక్కల పని ఇంటి పని అన్నీ చూసుకుంటారు. ఇందాక చెప్పాను కదండి, శంఖం పూలు మల్లె మొక్క మొత్తం అన్నీ కలిపి వేసేసారని. ఇలా కింద నుంచి పై వరకు పెట్టారు. చూడండి పచ్చి గుత్తులు ఎలా ఉన్నాయో. ఈ పండు తింటే చాలా తియ్యగా కూడా ఉంటుంది. ఏమీ కూడా ఎరువులు అవి వేయకుండా చక్కగా పెంచిన పండు చాలా కమ్మగా తీయగా కూడా ఉంటుందండి. పిందెలు ఉన్నాయి, అలాగే కాయలు కూడా ఉన్నాయండి. భలే అనిపించింది, మీకు వెంటనే షేర్ చేయాలనిపించింది. ఇలాగా మొత్తం అన్నీ కూడా నేను వీడియో తీసుకున్నాను.
మీరు కూడా చూస్తారని ఇలా వీడియో అయితే చేశానండి. చూడండి భలే ఉంది ద్రాక్ష గుత్తులు. ఏదో పంటల దగ్గరను మనం కొనుక్కు తినడమే కానీ ఇలా రియల్గా తక్కువ కదండి ఇళ్ళకాడ పెంచడం. ఏరియాని బట్టి కూడా ఈ ద్రాక్ష పళ్ళు అయితే ఉంటాయి అంటారు కదా. మనకు భలే పూసినాయి అండి ఇవి. చూడండి గుత్తులు గుత్తులే, పైన పండినవి చూడండి భలే కలర్ఫుల్గా ఉన్నాయి. తీయగా ఉంటుందండి ఈ పండు వచ్చి, చాలా బాగుంది కదా. ఇలాగా ఇక్కడి నుంచి పైకైతే వెళ్తూ ఈ గడ్డి పూలన్నీ కూడా వేశారు, భలే ఉన్నాయి. ఈ చిన్న టబ్బులోనే మామిడి మొక్క కూడా వేసేసారండి ఈవిడి. పక్కనన్నీ కూడా పాదులు వేశారు. ఇదేమో డ్రాగన్ ఫ్రూట్ అండి. అలాగే ఇవి కూడా గడ్డి పూలేనండి. కలర్ఫుల్గా అయితే ఉంటాయి కదా ఇవి. చూడండి ఎల్లో, రెడ్, పింక్ అన్ని కలర్స్ కూడా వేశారు. ఇలా పైనంతా కూడా మొక్కలతో నింపేశారు, మందార మొక్కలు అన్ని రకాలు. అలాగే ఇక్కడ లిల్లీ మొక్క కూడా ఉందండి. ఇంకా కొమ్మకి ఇంకా పువ్వులు అయితే ఉన్నాయి, మంచి సువాసన అయితే వస్తున్నాయి. మూడు కొమ్మలకి రెండు కొమ్మలకి పువ్వులు ఉన్నాయి, ఒక కొమ్మకి అయితే వాడిపోయాయి. మెయిన్ నేను ఈ ద్రాక్ష గుత్తులది మీకు పందిరి చూపించాలని నేను ఈ వీడియో అయితే చేశానండి. నాకు ఇది చాలా బాగా నచ్చింది. మన ఎరువులు లేకుండా ఉంది కాబట్టి మీకు ఈ వీడియో అయితే చేస్తున్నాను. మీరు కూడా మీ ఇంట్లో ఇలాంటి పందిర్లు అయితే వేశారా లేదో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. చూడండి గుత్తులు గుత్తులు అస్సలు బాబోయ్, నాకైతే ఇక్కడ నుంచి రాబుద్ది కాలేదండి. అక్కడే కోసుకుని తింటానే ఉన్నాను. మీరు కూడా ఈ వీడియో చూసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.